ఎంకే న్యూస్ కు స్వాగతం. నిర్మల్ జిల్లా కుబీర్ బ్రహ్మేశ్వర్ గ్రామంలో తీజ్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. తీజ్ ఉత్సవాలు గ్రామస్తుల ఆధ్వర్యంలో ఆడపిల్లలు చెనులలో వెళ్లి మట్టి తీసుకొచ్చి మట్టి గుల్లలో గోధుమలు వేసి తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో పూజలు చేసి తొమ్మిదవ రోజు తీజ్ ఉత్సవాలు నిర్వహించారు. డప్పు చప్పుడ్లతో వాడాలగుంట శోభయాత్ర నిర్వహించారు. అనంతరం వాగులో నిమజ్జనం చేశారు.
మా బ్రహ్మేశ్వర్ గ్రూప్ మా బ్రహ్మేశ్వర్ గ్రామంలో తీజ్ పండుగ ఘనంగా జరుపుకుంటాం మేము.
పెళ్లి కాని ఆడపిల్లలు రోజు నీళ్లు పోస్తారు.
తొమ్మిది రోజులు గోధుమ గోధుమ గింజలను తొమ్మిది రోజులు నీళ్ళు వేస్తారు.
దాని తర్వాత లాస్ట్ డే మేమందరూ ఘనంగా తీజును జరుపుకుంటాము.
అందరికీ నమస్కారం.
నమస్కారం. మా బ్రహ్మేశ్వర్ గ్రూపంలో తీజ్ పండుగ ఘనంగా జరుపుకుంటాము.
ఈ ఈ పండుగ జరుపుకుంటున్నాము.
ఇది తొమ్మిది రోజులు గోధుమ గింజలతో
ఈ పండుగ మేము ప్రతి ప్రతి సంవత్సరం జరుపుకునే మా మా పండుగ తీజ్ పండుగ. అందరూ హ్యాపీగా అందరూ ఫ్యామిలీ మొత్తం మా చుట్టాలు అందరూ వచ్చి చాలా గ్రాండ్ గ్రాండ్గా జరుపుకుంటాము. ఇది మా స్పెషల్, అంటే మా మా బంజారా సమాజంలో జరుపుకునే ఒక పండుగ అన్నమాట.
బంజారా బంజారా
అంటే తొమ్మిది రోజులు ఉంటాయి. మేము ఆడపిల్లలందరూ పోయి మట్టి తెచ్చి, అంటే తొమ్మిది రోజు గోధుమలు వేపించి ఒక రోజు ఒక రోజేమో నానబెడతాం.
గోధుమ గోధుమ జొన్నలు తొమ్మిది రోజులు.
అయితే తర్వాత రోజు వేస్తాం. అందరు కలిసి మా అమ్మ వాళ్ళు మా అక్క వాళ్ళు అందరు కలిసి గోధుమలు వేసి ఇంకా దాన్ని ఆడపిల్లలు అందరూ స్నానం చేసి ప్రతిరోజు పాటలు పాటలు ఆటలు అనగా ప్రతిరోజు జరుపుకుంటాము. ఇంకా రోజు రోజుకి మూడు రోజులు మేము వాటర్ వేస్తాము. ప్రతి ఆడపిల్ల ఇంటి ఇంటికి పోయి అంటే పాటలు అవి అంటే మేము చాలా గ్రాండ్గా జరుపుకుంటాము ఈ పండుగ. ఈ మా బంజారాకి చాలా స్పెషల్ అనగా అంటే చాలా స్పెషల్ మా మా ఊ.